శ్రావణమాసం ఇది ఎంతో పవిత్రమైన మాసం. శ్రావణ మాసంలో శివ కేశవులను ఆరాధించడం అనేది చాలా మంచిది. శ్రావణ మాసంలో శివునికి సంబంధించిన కొన్ని వస్తువులను తీసుకురావడం వల్ల ఆ ఇంటికి ఆనందం, శ్రేయస్సు, ఐశ్వర్యం లభిస్తాయి. పరమశివుడు పార్వతితో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. శ్రావణ మాసం ముగిసేలోపు తప్పకుండా ఇంటిలోకి తీసుకురావాల్సినటువంటి కొన్ని వస్తువులేంటో తెలుసుకుందాం. మొదటగా రుద్రాక్ష. శివుని కన్నీటి చుక్క నుంచి ఉద్భవించింది రుద్రాక్ష. శివునికి ఇష్టమైన రుద్రాక్షను శ్రావణ మాసంలో కొనుగోలు చేయడం చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తారు. శ్రావణ మాసంలో రుద్రాక్షను కొనుగోలు చేయడం వల్ల కెరీర్లో పురోగతి అనేది ఉంటుంది. రుద్రాక్షను మెడలో ధరించడం లేదా మంత్రాలు జపించేటప్పుడు జపమాలగా వాడడం వల్ల కూడా ఉపయోగం అనేది చాలా ఉంటుంది. ఇక నెక్స్ట్ శివలింగం. పరమేశ్వరుడిని లింగ రూపంలోనే కొలుస్తారు. శ్రావణ మాసంలో శివలింగాన్ని ఇంటికి తీసుకురావడం కూడా చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఇలా చేయడం వల్ల శివుని అనుగ్రహంతో కోరిన కోరికలు నెరవేరుతాయని నమ్మకం. అయితే శివలింగం ఎత్తుగా ఉన్నది తీసుకోకూడదు. ఇంట్లో ఒక శివలింగం మాత్రమే ఉండాలి. ఇంటికి ఈశాన్య దిశలో శివలింగాన్ని ప్రతిష్ఠించాలి. ఇది ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని ప్రసరింపచేస్తుంది. ఇక నెక్స్ట్ చూస్తే త్రిశూలం. శివునికి త్రిశూలం చాలా ప్రీతికరమైనది. పరమేశ్వరుడి చేతిలో ఎల్లప్పుడూ ఉండే త్రిశూలం ఇంటికి తీసుకురావడం కూడా చాలా మంచిది. మీరు ఇది శ్రావణ మాసంలో మీ సామర్థ్యం మేరకు వెండి, రాగి లేదా బంగారంతో తయారు చేయించిన త్రిశూలాన్ని కొనుగోలు చేయవచ్చు. ఇలా చేయడం వల్ల సమస్యల నుంచి రక్షణ అనేది లభిస్తుందని నమ్ముతారు. అడ్డంకులేమున్నా కూడా తొలగిపోతాయి. ఇక నెక్స్ట్ వెండి కంకణం. శ్రావణ మాసంలో వెండి కంకణం కొనడం చాలా శుభప్రదంగా చెప్తారు. ఇలా చేయడం వల్ల శివుని అనుగ్రహం లభిస్తుందని, ఆ వ్యక్తికి ఉన్న బాధలు కష్టాలు తొలగిపోతాయని చెబుతారు. ఇక నెక్స్ట్ డమరుకం. దేవదేవుడైన మహాదేవునికి డమరుకం చాలా ప్రియమైనది. త్రిశూలానికి ఈ డమరుకం ఉంటుంది. శ్రావణ మాసంలో డమరుకం కొనుగోలు చేయడం చాలా ప్రయోజనకరం. ఇలా చేయడం వల్ల శివుడు సంతోషిస్తాడని, ఆర్థిక సంక్షోభం నుంచి ఉపశమనం కలుగుతుందని నమ్ముతారు. అదేవిధంగా శమీ వృక్షం. శివుని పూజలో శమీ ఆకులు ఉపయోగించడం చాలా శుభప్రదంగా పరిగణిస్తారు. అయితే ఈ శ్రావణ మాసంలో మీరు షమ్మీ మొక్కను కొనుగోలు చేసి ఇంట్లో నాటడం వల్ల శివుడు సంతోషిస్తాడని నమ్ముతారు. షమ్మీ వృక్షాన్ని ఇంటికి తీసుకురావడం లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకుంటుందని చెబుతుంటారు. ఇక నెక్స్ట్ చూస్తే శ్రావణ మాసంలో మన ఇంటి నుంచి ఎలాంటి వస్తువులను తొలగించాలో చూద్దాం. ముందుగా విరిగిన విగ్రహాలు. విరిగిన విగ్రహాలు ఇంట్లో లేదా పూజా గదిలో ఉంచడం అశుభంగా భావిస్తారు. ఇటువంటి విగ్రహాలు లేదా చిత్రపటాలనేవి ఇంట్లో ఉంటే అది అభివృద్ధికి ఆటంకం కలిగిస్తుంది. అందుకే శ్రావణమాసం రావడానికి ముందే విరిగిన విగ్రహాలు లేదా చిత్రపటాలు వీటిని నదిలో నిమజ్జనం చేయడం అనేది చాలా మంచిది. అదేవిధంగా పని చేయని గడియారం. వాస్తు ప్రకారం ఇంట్లో ఎప్పుడు చెడిపోయినా లేదా పగిలిపోయినటువంటి గడియారం అనేది ఉండకూడదు. ఇది అదృష్టాన్ని అడ్డుకుంటుంది. అందుకే వీటిని తొలగించడం అనేది మంచిది. లేదంటే పురోగతిని ఇది ఆపివేస్తుంది. ఇక నెక్స్ట్ చూస్తే చెప్పులు లేదా బూట్లు. పాతవి ఇంకా తెగిపోయిన బూట్లు కానీ చెప్పులు కానీ ఇంట్లో ఉంచడం అనేది మంచిది కాదు. వాస్తు ప్రకారం ఇలాంటివి ఇంట్లో ఉంటే కనుక నెగిటివ్ ఎనర్జీ అనేది పెరుగుతుంది. అందుకే వీలైనంత త్వరగా వీటిని పారేయాలి. ఇక నెక్స్ట్ చిరిగిన పుస్తకాలు. చిరిగిన పుస్తకాలు లేదా చెదలు పట్టిన పాత మత గ్రంథాలు గనక ఇంట్లో ఉంచకూడదు. అంటే చిరిగిపోయినటువంటివి, పాడైపోయినటువంటివి ఇవి నెగిటివ్ ఎనర్జీని ఇస్తాయి. వీటిని ప్రవహిస్తున్న నీటిలో వదిలివేయాలి. Thank you.